దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో నేను మీకు ఏం తెలియచేయాలనుకుంటున్నానంటే, సో raj boda గారు మీకు తెలుసు కదా. సో అసత్య ప్రచారాలు మన John wesly గారి మీద, blessywesley గారి మీద చేస్తున్నారు కదా. సో ఈ విధంగా John wesly గారి మీద, blessywesley గారి మీద అసత్య ప్రచారాలు చేస్తున్న ఈ యొక్క raj boda గారి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందామండి. సో ఆయన పూర్తి పేరు రజనీకాంత్ బోడా అండి, అర్థమవుతుందా? సో మన John wesly గారు ఈయన్ని రాజ్ బోడి అని అన్నారని ఫీల్ అయ్యారన్నమాట. సో raj boda గారి పేరు రజనీకాంత్ బోడా అండి, ఫుల్ నేమ్. అసలు ఎందుకు ఈయన John wesly గారిని, blessywesley గారిని ఈ విధంగా తిడుతున్నారు, వాళ్ళ మీద ఎందుకు అసత్య ఆరోపణలు చేస్తున్నారో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. సో ఎందుకు ఈ యొక్క John wesly గారి మీద, అదేవిధంగా blessywesley గారి మీద ఈయన ఇటువంటి అసత్య ప్రచారాలు ఎందుకు చేస్తున్నారంటే దానికి కారణం చెప్పారండి. సో ఏమని చెప్పారంటే, సో ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత వీళ్ళు ఎర్లీ మార్నింగే 7:30కి ఆ యొక్క పోస్ట్ మార్టం దగ్గరికి వెళ్ళిపోయారు. సో ఈ John wesly గారు, blessywesley గారు ఎంతో బిజీగా ఉంటారు. మరి అంత బిజీగా ఉన్నవాళ్ళు, అంత బిజీగా పరిచర్యలో ఉన్నవాళ్ళు 7:30కే, అంత ఎర్లీ మార్నింగ్ 7:30కే వాళ్ళు ఆ పోస్ట్ మార్టం రూమ్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు అంటే మిషన్ కంప్లీట్ అయిందో లేదో తెలుసుకోవడానిక అని ఈ విధంగా చాలా అసత్య ఆరోపణలు చేస్తున్నారండి వాళ్ళ మీద. అర్థమవుతుందండి. మిషన్ అనేది కంప్లీట్ అయిందా లేదా అని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడానికి, అంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు అని కన్ఫర్మ్ చేసుకోవడానికి వాళ్ళంతా ఎర్లీ మార్నింగే ఆ యొక్క పోస్ట్ మార్టం రూమ్కి వెళ్ళిపోయారు అని ఈ యొక్క raj boda గారు చెప్తున్నారండి. అర్థమవుతుందండి. సో ఈ పోస్ట్ మార్టం రూమ్ దగ్గర వెళ్ళగానే John wesly గారు ప్రవీణ్ పగడాల గారికి న్యాయం జరగాలని అక్కడ పోరాడారంటండి. సో పోరాడిన తర్వాత John wesly గారు పోస్ట్ మార్టం రూమ్లోకి వెళ్ళారంటండి. వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఇంక పోరాడటం మానేశాడంటండి. ఈ యొక్క పోస్ట్ మార్టం రూమ్ లోపలికి వెళ్ళిన తర్వాత వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఇంక John wesly గారు పోరాడటం మానేశారు అని కోపం వస్తుంది ఈ raj boda గారికి. ఎందుకు మానేశారు, అంతవరకు ప్రవీణ్ పగడాల గారికి న్యాయం జరగాలి న్యాయం జరగాలి అన్న John wesly post mortem రూమ్లోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఎందుకు పోరాడలేదు అని గొడవ ఆడుతున్నాడండి. ఎవరు? raj boda గారు. అర్థమవుతుందండి. మేబీ ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్లో చనిపోయారని పోలీసులు చెప్తారు కదండి, అందుకనే మేబీ తర్వాత పోరాడకుండా ఉండొచ్చు, అంతే కదండి. సో ఇంకేంటంటే సో ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారు చనిపోవటానికి కారణం ఇంటి దొంగలే. ఇంటి దొంగలే శత్రువులకు హెల్ప్ చేయడం ద్వారా ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు అని raj boda గారు ఆరోపణలు చేస్తున్నారండి. ఈ ఇంటి దొంగలు ఎవరంటే blessywesley గారు అంటండి. సో blessywesley గారు ప్రవీణ్ పగడాల గారికి ఫోన్ చేసి ఆయన హైదరాబాద్ నుంచి బయలుదేరుతున్నారా లేదా కనుగొని, ఆయన ఎటువంటి కలర్ డ్రెస్ వేసుకున్నారో అన్నీ కనుగొని ఆ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని మతోన్మాదులకు ఇవ్వడం ద్వారా మతోన్మాదులు ప్రవీణ్ పగడాల గారిని చాలా ఈజీగా చంపేశారు. సో ఈ యొక్క ఇంటి దొంగలే ప్రవీణ్ పగడాల గారు చచ్చిపోవడానికి కారణం అని ఈ యొక్క raj boda గారు ఆరోపిస్తున్నారండి. అంటే ఎవరు ఇంటి దొంగలు అంటే ఎవరండి? దేవుని సేవకులు John wesly గారు, blessywesley గారి మీద ఇంత దారుణమైన ఆరోపణలు అనేవి చేస్తున్నారండి. సో మనకి దేవుడు ఉన్నాడు. ఈ ఆరోపణలు కరెక్ట్ కాకపోతే ఖచ్చితంగా raj boda గారిని దేవుడు శిక్షిస్తారండి. అర్థమవుతుందండి. మనం వరి అవ్వవసరం లేదు. అర్థమవుతుందండి. ఇంతకీ ఈ యొక్క John wesly గారు, blessywesley గారు వీళ్ళు ఎందుకు మతోన్మాదులతో చేతులు కలిపారంటే దానికి కూడా రీజన్ చెప్పాడండి. ఏమని చెప్పాడంటే, సో ప్రవీణ్ పగడాల గారు చాలా ఇంటెలిజెంటు, సో ఆయనకు ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సో ఆయన కానీ ఇప్పుడు చంపకపోతే, మొక్కగా ఉన్నప్పుడే చంపకపోతే మానైనప్పుడు మనం అతన్ని ఏమీ చేయలేమని John wesly గారు, blessywesley గారు ముందుగానే ఈ మతోన్మాదులతో చేతులు కలిపి సో ప్రవీణ్ పగడాల గారు చనిపోవడానికి హెల్ప్ చేశారని అతి దారుణమైన అబద్ధాలు చెప్పేస్తున్నారండి raj boda గారు. అర్థమవుతుందండి. సో ఇటువంటి భయంకరమైన ఫాల్స్ అలిగేషన్స్ చేస్తున్నారన్నమాట. ప్రవీణ్ పగడాల గారిని చంపడానికి కారణం ఏంటంటే ఆయన అన్ని మతాల్లోనండి, హైందూ మతంలో, ముస్లిం మతంలో, అదేవిధంగా క్రిస్టియన్లో చెత్తను కడిగేయడానికి ట్రై చేశారు. సో ఈ చెత్తను కడిగేయడానికి ట్రై చేసినప్పుడు అన్ని మతస్థులు ఆయనకు శత్రువులు అయ్యారు, అన్ని మతస్థులు శత్రువులు అయ్యారు. సో ఈ ఇంటి దొంగలైన క్రైస్తవులు ఈ శత్రువులకు హెల్ప్ చేశారు. ఆయన యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చి శత్రువులకు హెల్ప్ చేయడం ద్వారా శత్రువులు చాలా ఈజీగా ఆయన్ని చంపేశారు అని అతి భయంకరమైన ఆరోపణలు చేస్తున్నారండి. అర్థమవుతుందండి. సో ఇక్కడ ఇంకొకటండి, సో అసలు ఇంటి దొంగలు అంటే ఎవరని మన John wesly గారు, blessywesley గారిని ఇంటి దొంగలు అంటున్నాడండి. అది 100% అసత్యం అని మనందరికీ తెలుసు. అర్థమవుతుందండి. సో వీళ్ళు ఎందుకు హెల్ప్ చేశారంటేనంట, సో ప్రవీణ్ పగడాల గారు బాగా ఫేమస్ అయిపోయి మొత్తం రాజకీయవేత్తలందరూ ప్రవీణ్ పగడాల గారి మాటలు వింటారు, ప్రజలందరూ ప్రవీణ్ పగడాల గారి మాటలు వింటారు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం నాకు అర్థమైందండి. ఇంతవరకు నేను అటువంటి టాపిక్ ఎక్కడ వినలేదు. సో పాస్టర్లు ఇటువంటి John wesly గారు, పాల్ ఎమాన్యుయల్ గారు, ఇటువంటి పెద్ద పెద్ద పాస్టర్లు చెప్తే ప్రజలందరూ ఓట్లు వేసేస్తారంటండి. ఫర్ సపోజ్ చంద్రబాబు నాయుడు గారికి ఓటేయమన్నారు అనుకోండి, సో ఈ చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ ఓటేసేస్తారంట ఒకవేళ మన John wesly గారు కానీ పాల్ ఎమాన్యుయల్ గారు కానీ చెప్తేనంటండి. సో ఈ విధంగా ప్రవీణ్ పగడాల గారు ఒకవేళ రాజమండ్రిలో స్థిరపడిపోతే అప్పుడు ప్రజలందరూ ప్రవీణ్ పగడాల గారు ఎవరు ఓటేయమంటే వాళ్ళకి వేసేస్తారు. అప్పుడు మనం రాజకీయంగా మనం వీక్ అయిపోతాం. సో ఈ ప్రవీణ్ పగడాల గారు లేకపోతే బెస్ట్ అని మన క్రైస్తవులు కుళ్ళిపోయారంటండి. కుళ్ళిపోయి మతోన్మాదులతో కలిసి వాళ్ళకి హెల్ప్ చేసి సో ప్రవీణ్ పగడాల గారు చనిపోవటానికి కారణం అయ్యారు అని ఒక చాలా భయంకరమైన అలిగేషన్ చేశారండి. ఇంకొక దారుణం ఏంటంటే క్రైస్తవులు బైబిల్ని ఎక్కడ పడితే అక్కడ పట్టుకెళ్ళిపోతారు. సో బాత్రూంలో కూడా పట్టుకెళ్ళిపోతున్నారు. సో అది పరిశుద్ధ గ్రంథం, పవిత్ర గ్రంథం, దాన్ని బాత్రూంలోకి ఎలా పట్టుకెళ్ళిపోతున్నారు, అది బైబిల్ అని అంటున్నారండి. మరి బైబిల్ బాత్రూంలోకి ఎవరు పట్టుకెళ్తున్నారో నాకు తెలియదండి. మరి అతను అలా తిడుతున్నాడు అనమాట, మీరు దేవుని యొక్క వాల్యూని తగ్గించేస్తున్నారు, బైబిల్ అనేది పరిశుద్ధ గ్రంథం, పవిత్ర గ్రంథం, దాన్ని బాత్రూంలోకి పట్టుకెళ్ళిపోతున్నారు, అలా ఏంటేంటో మాట్లాడేస్తున్నారండి ఆయన, ఏంటేంటో మాట్లాడుతున్నారు. కాకపోతే కొన్ని మంచి విషయాలు చెప్పారండి ఆయన. సో ఈ యొక్క John wesly గారిని, blessywesley గారి విషయం పక్కన పెడితే, సో ఫర్దర్గా మనం ప్రవీణ్ పగడాల గారి గురించి ఏం చేయాలి అన్న విషయాలు చాలా బాగా చెప్పారండి. నేను ఈ వీడియో ఎండింగ్లో అటాచ్ చేస్తాను అనమాట. అర్థమవుతుందండి. సో ఈయన యొక్క అసత్య ప్రచారాలని ఎవరు పట్టించుకోవద్దండి. అర్థమవుతుందండి. ఈయన ఏదో సొంతంగా ఊహించేసుకొని చెప్పేస్తున్నారు. సో ఈయన కూడా చాలా బాధపడుతున్నారండి. ప్రవీణ్ పగడాల గారు మృతి చెందారని ఈ యొక్క raj boda కూడా చాలా బాధపడుతున్నారు అనమాట. అర్థమవుతుందండి. రోజు లైవ్ పెట్టేస్తున్నారు, ఏదో ఒక టాపిక్ తీసుకుంటున్నారు, అందరినీ తిట్టేస్తున్నారు ఈ raj boda గారు. సో మనం ఫీల్ అవ్వాల్సిన లేదు, ఈయన అందరినీ తిడుతున్నారు. నెక్స్ట్ ఈయన మాట్లాడే మాటలకి ఆధారాలు ఏమీ లేవు. అర్థమవుతుంది కదండి. ఆధారాలు లేని మాటలకి బాధపడాల్సిన అవసరం లేదు అని నాకు అనిపిస్తుంది అన్నమాట. సో ఈ raj boda గారు మన దైవజనులు చాలా కించపరుస్తూ మాట్లాడుతున్నారండి. మన దైవజనులు ఈ మతోన్మాదులకి హెల్ప్ చేయడం ద్వారానే ప్రవీణ్ పగడాల గారు మృతి పొందారు అని ఒక ఫాల్స్ స్టేట్మెంట్ని అయితే ఇస్తున్నారన్నమాట. వాటిని ఏమీ మనం పట్టించుకోకూడదు. అంతేకాకుండా ఇంకొక విషయం చెప్పారండి. సో వీళ్ళు మతోన్మాదులతో చేతులు కలపారనడానికి నా దగ్గర ఒక ఎవిడెన్స్ ఉంది, నా దగ్గర ఒక ఎవిడెన్స్ ఉందన్నారండి. అదేంటంట, సో John wesly గారిని blessywesley గారి మీద అసత్య ప్రచారాలు చేసేటప్పుడు barath varsha ఛానల్ వారు, అదేవిధంగా karunakar suguna గారు రియాక్ట్ అయ్యారంటండి. రియాక్ట్ అయ్యారు. సో దీన్ని బట్టే నాకు అర్థమైపోతుంది, John wesly గారిని blessywesley గారిని తిడుతుంటే barath varsha ఛానల్ వారు, karunakar suguna గారు ఎందుకు రియాక్ట్ అయిపోతున్నారు. సో ఇక్కడే అర్థమైపోయింది వాళ్ళు మతోన్మాదులకు హెల్ప్ చేశారు. ఇక్కడే అర్థమైపోతుంది వాళ్ళు మతోన్మాదులకు హెల్ప్ చేశారు ప్రవీణ్ పగడాల గారు చంపడానికి అని చాలా ఏంటంటో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి. సో ఆయన అన్ని మాటల్లో నాకు కొన్ని మాటలు నచ్చినాయండి. అవేంటో నేను ఈ వీడియో వెనకాల అటాచ్ చేస్తాను. సో ఆయన ప్రవీణ్ పగడాల గారి గురించి మనం అందరం ఏం చేయాలి, ఇంకా చేయాల్సింది ఏముంది అని చెప్తున్నారండి. నెక్స్ట్ John wesly గారు blessywesley గారికి ఫుల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, విదేశాల్లో కూడా ఫుల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి వాళ్ళు కోర్టులో కేసు వేయాలి, ప్రవీణ్ పగడాల గారికి న్యాయం జరగాలని ఇంటర్నేషనల్ కోర్టులో కేసు వేయాలి, పోరాడాలి. వాళ్ళు ఎందుకు పోరాడట్లేదు, ఎందుకు సైలెంట్గా ఉన్నారని గొడవ చేస్తున్నాడండి ఈ raj boda గారు. అర్థమవుతుందండి. మన దైవజనులందరూ ఇది హత్య అనే అంటున్నారండి. పెద్ద పెద్ద దైవజనులు కూడా, పాలిమాన్యుల్ గారు కానీ ఇంకా చాలా మంది పెద్ద పెద్ద దైవజనులు ఉన్నారు కదండి, స్టీఫెన్ పాల్ గారు, షాలేం రాజు గారు. సో వీళ్ళందరూ ఏమంటున్నారండి, ప్రవీణ్ పగడాల గారిది హత్య అని అంటున్నారు. హత్య అని అంటున్నారు కాబట్టి వీళ్ళందరూ పోరాడాలి, హత్య అని అనడం కాదు, కోర్టులో కేసు వేయాలి, పోరాడాలి, ఇంటర్నేషనల్ కోర్టుల్లో కూడా కేసులు వేయాలి, ట్రంప్తో మాట్లాడి ట్రంప్ ద్వారా న్యాయం జరిగించాలి అని చాలా విషయాలు చెప్తున్నారండి. అర్థమవుతుందండి. అవన్నీ వాళ్ళ పర్సనల్, వాళ్ళు పోరాడాలనుకుంటే పోరాడతారు, వాళ్ళు కేసులు వేయాలంటే వేస్తారు. సో వెయ్యాలి వెయ్యాలని ఎవరు ఫోర్స్ చేయకూడదు కదండి. ఓకేనండి, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఉంటానండి.
క్రైస్తవ సమాజానికి ఒక అందులో క్రైస్తవ సమాజంలో కూడా ఒక నిజంగా ప్రవీణ్ పగడాల బ్రదర్ మీద ప్రేమ ఉన్న వాళ్ళు కానీ, ఆయన మంచి వ్యక్తి అని నమ్ముతున్న వాళ్ళు కానీ, ఈ యొక్క ఈ లెగసీని ఆయన చేసిన సేవని ఆ లెగసీని కంటిన్యూ చేయాలని ఆశిస్తున్న వారు కానీ, ఆయన చావు మీద మీరు ఎదగాలనుకుంటున్న వారి గురించి నేను మాట్లాడతలే. ఆయన మీద నిజంగా ప్రేమ ఉండి ఆయన చేసిన పరిచర్య కానీ ఆయన చేసిన సేవలు ముందుకు తీసుకోవాలి, ఆయన ఆదర్శాలు ఇంకా చరిత్రలో నిలవాలి అని నిజంగా ఆశపడుతున్న వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఏమని? ఏది కంటిన్యూ చేయాలి. Let us continue the legal fight. Okay, ఈ legal fight for the justice, దోషులకు శిక్షలు పడేంత వరకు ఆ పోరాటం ఆపకూడదు. First request. Okay, తర్వాత నేను గతంలో చెప్పినట్టుగా బ్రదర్ పేరు మీద ఆ ఎక్కడైతే చనిపోయిండో అక్కడ నుంచి కొంత దూరంలో, ఓకే, ఒక 5 నుంచి 10 ఎకరాల స్థలంలో మంచి మెమోరియల్ పార్క్ కట్టాల్సిన అవసరం ఉంది బ్రదర్ పేరు మీద. ఓకే, దాంతో పాటు అక్కడ అదే మెమోరియల్ పార్క్ లో ఒక మ్యూజియం, ఒక లైబ్రరీ ఇట్లా కట్టాలి. అందులో ఆయనకు సంబంధించిన ఆయన మాట్లాడిన వీడియోల కలెక్షన్ కానీ, ప్రజలు ఆయన గురించి మాట్లాడిన టెస్టిమోనీ కానీ, అవన్నీ ఒక సందర్శకులకి ఎవరైనా వస్తే అతనికి సంబంధించిన హిస్టరీ తెలవడానికి అతను చేసిన సేవలు అక్కడ పెట్టాలి. ఓకే, అట్లనే బ్రదర్ పేరు మీద ఒక ఎన్జిఓని ఏర్పాటు చేయాలి, నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ చేసి అందులో వచ్చిన డబ్బులని ఈ యొక్క ఈ కేసు కానీ మ్యూజియం కానీ పార్క్ తో పాటు ఆయన ముఖ్య ఆశయం పేద పిల్లల్ని చదివించడం. ఆ పేద పిల్లల్ని చదివించడం కోసం కూడా ఈ ఫండ్స్ ను వాడాలి. ఓకే, అప్పుడే ఆయన ఆశయము యొక్క ఇది నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఊరికే కాదు మా వీడియోల ముందు ఉట్టి ఉట్టి స్పీచ్లు ఇచ్చిపోతే సరిపోదు. ఓకే, కాబట్టి క్రిస్టియన్ లీడర్స్ అందరికీ ఎవరైతే ప్రవీణ్ బ్రదర్ మీద జెన్యున్ గా ప్రేమ ఉందో, ఆయన సావు మీద ఏది ప్రాణాలు ఏర్కుందాం అనే వాళ్ళ గురించి కాదు నేను. ఓకే, ఆయన మీద నిజంగా జెన్యున్ గా ప్రేమ ఉన్న వాళ్ళు నేను చెప్తున్న పాయింట్స్ ఆలోచించండి. ఓకే, నేను క్రిస్టియన్ కాదు. ఓకే, నేను మనిషిని, ఒక మానవత్వం ఉన్న మనిషిని, ఒక న్యాయం కోరుకునే మనిషి. సింపుల్. సో అట్లనే ఆయన యొక్క బయోగ్రఫీ, ఆయన జీవిత చరిత్రను పుస్తకంగా రాయించాల్సిన అవసరం ఉంది. ఆయన పేరు మీద ఒక ఎన్జిఓని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అట్లనే.